Gadwal జిల్లా కాంగ్రెస్ పార్టీలో రాజకీయాలు భగ్గుమంటున్నాయి. కృష్ణా, తుంగభద్ర నదుల వలె పార్టీ రెండు వర్గాలుగా విడిపోవడంతో గందరగోళ పరిస్థితులు నెలకొంటున్నాయి. మరి ఈ వర్గ పోరులో ఎవరు పైచేయి సాధిస్తారు? జిల్లా రాజకీయాల్లో ఈ అనూహ్య మార్పులకు కారణాలేంటి? రాబోయే ఎన్నికల్లో గెలుపు ఎవరిది? ఉమ్మడి పాలమూరు జిల్లా గద్వాలలోని కాంగ్రెస్ పార్టీలో రాజకీయాలు రసవత్తరంగా సాగుతున్నాయి. సరిత, కృష్ణమోహన్ రెడ్డిల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలాగా ప్రస్తుత పరిస్థితులు నెలకొంటున్నాయి. పార్టీ క్యాడర్ రెండు వర్గాలుగా చీలిపోయి ఎవరికి వారు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పార్టీ అధిష్టానం మంత్రుల అండతో గద్వాలలో రాజకీయాల్లో ఒకవైపు సరిత చక్రం తిప్పుతుంటే, మరోవైపు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన కృష్ణమోహన్ రెడ్డిని అధిష్టానం పట్టించుకోకపోవడంతో ఆలోచనలో పడ్డారనే వార్తలు వినిపిస్తున్నాయి. స్థానిక ఎమ్మెల్యేగా కృష్ణమోహన్ రెడ్డి అధికార కార్యక్రమాల్లో కాస్త జోరుగా కొనసాగుతున్నప్పటికీ అదే స్థాయిలో సరిత వర్గం కూడా పలు కార్యక్రమాల్లో దూసుకెళ్తున్నారట. దీంతో ఎమ్మెల్యే వర్గీయులు తీవ్ర అసహనానికి గురవుతున్నారని వినిపిస్తోంది. జిల్లా ఇన్ఛార్జి పదవి రాజీవ్ రెడ్డికి దక్కడంలో ఎమ్మెల్యే పైచేయి సాధించినప్పటికీ స్థానికంగా ఉండే ప్రజల్లో మాత్రం ఆదరణ పొందలేకపోతున్నారట. అసెంబ్లీ ఎన్నికలను మొదలుకొని మొన్న జరిగిన సర్పంచ్ ఎన్నికల వరకు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి వర్గానికి సరిత వర్గం గట్టి పోటీ ఇస్తూ వస్తోంది. ఆ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసి ఏడు వేల ఓట్ల తేడాతో సరిత ఓటమి పాలయ్యారు. Gadwal జిల్లా జడ్పీ చైర్పర్సన్గా పనిచేసిన అనుభవం, మహిళా సంఘాలతో స్నేహంగా మెలగడం, బీసీ కులాల మద్దతు వంటి అంశాలతో ఆమెకు స్థానికంగా గట్టి పట్టుంది. Gadwal జిల్లాలో వాల్మీకి కురువ కులస్తుల ఓట్లు అధికంగా ఉంటాయి. అందులో భాగంగానే బీసీ నినాదంతో కాంగ్రెస్ పార్టీ సరితను బరిలోకి దింపింది. సరిత ఎమ్మెల్యేగా మొదటిసారి పోటీ చేసినప్పటికీ బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి చెమటలు పట్టించారనే చెప్పొచ్చు. ఇక మరోవైపు బీజేపీ తరపున సీనియర్ నాయకురాలు Dk Aruna బలపరిచిన వ్యక్తిని వెనక్కి నెట్టి రెండో స్థానంలో నిలిచారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ జిల్లాల్లో రాజకీయంగా పట్టు సాధించడంలో సరిత విజయం సాధించారని అక్కడి స్థానిక నేతలు అంటున్నారు.
రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. దీంతో ఫిరాయింపు ఎమ్మెల్యేలపై బీఆర్ఎస్ పార్టీ సుప్రీంకోర్టులో కేసు వేసింది. ఆ కేసును విచారించిన సుప్రీంకోర్టు ఫిరాయింపు ఎమ్మెల్యేలపైన విచారణ జరిపి నివేదిక అందించాలని స్పీకర్ను ఆదేశించింది. ఫిరాయింపు ఎమ్మెల్యేలలో ఒకరైన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి తాను ఏ పార్టీలో ఉన్నాడో చెప్పుకోలేని పరిస్థితిలో ఉండడం ఓ రకంగా ఆయన క్యాడర్ని ఇబ్బందులకు గురిచేస్తోంది. ఇదే అంశం సరిత వర్గానికి ప్లస్ పాయింట్గా మారింది. పార్టీ మారి కాంగ్రెస్ కండువా కప్పుకున్నప్పటికీ మీడియా వేదికల్లో మాత్రం తాను ఇంకా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నానని చెప్పడం మరింత ఆశ్చర్యానికి గురిచేస్తోంది. దీంతో ఎమ్మెల్యే వర్గంలోని నాయకులు తీవ్ర అసహనానికి గురవుతున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీలోకి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి చేరికను సరిత వర్గం తీవ్రంగా వ్యతిరేకించింది. ఆయనను పార్టీలోకి చేర్చుకోవద్దని సరిత వర్గీయులు సెల్ టవర్ ఎక్కి మరీ నిరసన తెలిపారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం తప్పదని పార్టీ అధిష్టానం నచ్చజెప్పడంతో సరిత వర్గం వెనక్కి తగ్గింది. అప్పటి నుంచి Gadwal జిల్లాలో కాంగ్రెస్ రెండు వర్గాలుగా చీలిపోయింది. ప్రభుత్వ కార్యక్రమాల్లో ఎమ్మెల్యే వర్గానికి ధీటుగా సరిత వర్గం కూడా పాల్గొని నిద్ర లేకుండా చేస్తోంది. పార్టీ తరపున జరిగే అన్ని కార్యక్రమాల్లోనూ విడివిడిగా పాల్గొంటూ తమ క్యాడర్ను కాపాడుకుంటున్నారు. ఇటీవలే జరిగిన సర్పంచ్ ఎన్నికల్లోనూ ఎమ్మెల్యే వర్గానికి గట్టి పోటీ ఇచ్చారు. సరిత బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులు నలభై ఐదు శాతానికి పైగా గెలవడంతో స్థానికంగా తీవ్ర చర్చ నడుస్తోంది. ఒకవేళ ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసుతో ఉప ఎన్నికలు వచ్చినా లేదా రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో సరిత గెలుపు ఖాయంగా ప్రస్తుత పరిస్థితులు నెలకొంటున్నాయి. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సరిత వర్గానికి ఎక్కువ మెజారిటీ రావడం, బీసీ కులాల్లో మంచి పట్టు ఉండడం, స్థానిక ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండడం వంటి అంశాలు రాబోయే ఎన్నికల్లో సరితకు కలిసొచ్చే అవకాశాలుగా ఉన్నాయి. హిందీ, ఇంగ్లీష్ భాషల్లోనూ సరిత అనర్గళంగా మాట్లాడడం, విద్యావంతురాలు కూడా కావడంతో సోషల్ మీడియాలో ఆమెకు మంచి ఫాలోయింగ్ ఉంది.
ఎక్కడ చూసినా కూడా ఆమె పోస్టులకు లక్షల్లో వ్యూస్ వస్తున్నాయి. నియోజకవర్గ అభివృద్ధి కోసమే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చానని Bandla Krishna Mohan Reddy చెప్పినప్పటికీ నియోజకవర్గం అభివృద్ధి కోసం ఇప్పటి వరకు ఎలాంటి నిధులు తేకపోవడంతో తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేదు. దీంతో నియోజకవర్గ ప్రజలు సరిత వైపు మొగ్గు చూపుతున్నారని సమాచారం. అదే జరిగితే రాబోయే ఎన్నికల్లో Gadwal కోటలో సరిత జెండా ఎగరడం ఖాయంగా కనిపిస్తోంది. భవిష్యత్తులో Gadwal రాజకీయాల్లో ఇంకా ఎన్ని మార్పులు చోటు చేసుకుంటాయో వేచి చూడాలి మరి.